ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ను మరో టెస్ట్ మిగిలిండగానే ఇండియా చేజెక్కించుకుంది. రాంచీలో జరిగిన నాలుగో టెస్టులో రోహిత్ సేన ఐదు వికెట్లతో విజయాన్ని అందుకుంది. నూట తొంభై రెండు పరుగుల లక్ష్యాన్ని టీమిండియా ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ తొలుత బ్యాటింగ్ను ఎంచుకుంది. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో మూడు వందల యాభై మూడు పరుగులు చేయగా టీమిండియా మూడు వందల ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇంగ్లాండ్ను రెండో ఇన్నింగ్స్లో టీమిండియా బౌలర్లు నూట నలభై ఐదు పరుగులకే కుప్పకూల్చారు. అశ్విన్ ఐదు, కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లతో ఇంగ్లాండ్ పతనంలో కీలక పాత్ర పోషించారు. ఈ మ్యాచ్ మూడున్నర రోజుల్లోనే ముగిసింది. రాంచీ టెస్ట్లో టీమిండియా ఈ ఐదు టెస్టుల సిరీస్ను మూడు ఒకటితో కైవసం చేసుకుంది. ఓ దశలో టీమిండియా నూట ఇరవై పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడినట్టు కనిపించిన శుభ్మాన్ గిల్, ధ్రువ్ జూరెల్ జోడీ ఆరో వికెట్కు అజేయంగా డెబ్బై రెండు పరుగులు జోడించి టీమిండియా విజయాన్ని ఖాయం చేశారు. గిల్ యాభై రెండు, జూరెల్ ముప్పై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచారు. ఇంగ్లాండ్ బౌలర్లలో షోయబ్ బషీర్ మూడు వికెట్లు, రూట్ ఒక వికెట్ తీయగా టామ్ హార్ట్లే మరో వికెట్ను తీశారు.